అరే రే పందులు పందులు అడవి పందులు, అదిగో అడవి పందులు వెళ్ళిపోయాయి. ఇది సంగతి. కుక్కలు ఎందుకు మొరుగుతున్నాయంటే అక్కడ అడవి పందులు ఉన్న సంగతి తెలియదు. దా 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 కమ్ దా. హాయ్ ఫ్రెండ్స్, anjivisionకు స్వాగతం. నా పెద్ద కుక్క బయట కుక్కలు మురుగుతున్నాయని కుక్కల దగ్గరకు వెళ్తుంది. నిజానికి కుక్కలు రాత్రిపూట ఎక్కువగా మురగాలి, కానీ ఉదయం పూట కూడా మురుగుతాయి. ఎందుకనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అదిగో ఆవలి వైపు నా దగ్గర ఉన్నటువంటి కుక్కలు ఎందుకో మురుగుతున్నాయి. ఇదిగో లిల్లీ puppy కూడా వస్తుంది. నాకంటే ముందుగానే పోయి మళ్ళీ రిటర్న్ వస్తుంది చూడు. తోకు తోకు ఊపుకుంటూ వస్తుంది. నడు నడు ఇక్కడ చూడు. ఇంకా మిగతా కుక్కలు అన్నీ కూడా ఇప్పుడు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి నన్ను చూసి. నాకంటే ముందుగానే బయటికి వెళ్ళినట్లున్నాయి ఇవి. ఎందుకు వెళ్ళాయి ఎందుకో తెలియడం లేదు. ఏ నడు నడు, ఇది తల్లి కాని తల్లి, నడు. ఎందుకు అంటే అక్కడ దూరంగా కుక్కలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిగో చూడండి, ఇక్కడ కుక్కలు ఉన్నాయి. ఇవి వేరే కుక్కలు. ఎప్పుడైనా సరే కుక్కలు అవతల కుక్కలు ఈ వైపు వస్తే కుక్కలు మురుగుతాయి. గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే కుక్కలు మురుగుతాయి. దొంగ కానీ దొర కానీ ఎవరొచ్చినా సరే, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఎవరొచ్చినా సరే మురుగుతాయి. తర్వాత పశువులు కూడా ఇదిగో అక్కడ బర్రెలు పోతున్నాయి, బర్రెలను చూసి కూడా మురుగుతున్నాయి. మేకలు గొర్రెలు ఏవి వచ్చినా సరే వాటిని చూసి కూడా మురుగుతాయి. ఎందుకంటే అవి తెలియదు వీటికి. ఎప్పుడొకసారి వస్తుంటాయి కదా, రెగ్యులర్గా వస్తేనేమో ఏమి కాదు. రెగ్యులర్గా వచ్చే దానిలో ఏమీ అనవు, కానీ ఎప్పుడో ఒకసారి కనిపిస్తే వాటిని చూసి కూడా మురుగుతాయి. ఇదిగో ఆకాశంలో పక్షి కాకి. ఇదిగో నా పెద్ద కుక్క అటువైపు చూస్తుంది.
నా దగ్గర ఉన్న కుక్కలు నా ఆవరణలోకి చిన్న చీమను కూడా రానియవు. ఎవరు వచ్చినా సరే ఒకటే మొరుగుతుంటాయి. వెనక ముందు చూడని చూడవు. మంచివాడని లేదు, చెడ్డవాడని లేదు, మొరగడం ఒకటి తెలుసు వీటికి. చూద్దాం, ఇంకా మొరుగుతూనే ఉన్నాయి. వేరే కుక్కలు బలమైనప్పుడు, గుంపుగా ఉన్నప్పుడు వాటిని చూసి కూడా ఇవి మొరుగుతుంటాయి. మరి స్నేహం చేయడానికా లేకుంటే వాటిని తరిమేయడానికే తెలియడం లేదు. ఉదయం అయితే చాలు ఒకటే ఆటలు వీటికి. గతంలో కూడా ఒక వీడియో చేయడం కూడా జరిగింది. ఉదయం పూట ఎక్కువగా ఇవి ఆడుకుంటాయి. ఇదిగో లిల్లీ puppy కూడా ఒకటే మొరుగుతుంది. ఇదిగో చిన్న puppy. ఏయ్ వచ్చినావా నువ్వు? కర్రా దా దరా. puppy భయపడుతుంది. ఏయ్ నడు, ఏయ్ కర్రా. ఈ పెద్ద కుక్క ఒక్కోసారి చూడండి ఎలా చేస్తుందో. అదిగో అక్కడ కుక్కలు ఉన్నట్లున్నాయి. అరే రే పందులు పందులు అడవి పందులు, అదిగో అడవి పందులు వెళ్ళిపోయాయి. ఇది సంగతి. కుక్కలు ఎందుకు మొరుగుతున్నాయంటే అక్కడ అడవి పందులు ఉన్న సంగతి తెలియదు. అవి అక్కడ బావిలోకి వెళ్ళిపోయినట్లున్నాయి. అదిగో అక్కడ వేరే కుక్క వచ్చింది. ఆ కుక్క గురించి కూడా ఇక్కడ వేరే రెండు కుక్కలు కూడా ఉన్నాయి. ఇదిగో వెనక ఉన్న కుక్క వీటి తల్లి. ఈ పిల్లల దగ్గరకు మాత్రం రావడం లేదు, అది సపరేట్గానే పోతూనే ఉంది. ఇదిగో పెద్ద కుక్క తల్లి, ఆ ముందు పోయే కుక్క బ్రౌన్ కలర్లో ఉన్నటువంటిది. అదిగో ఆ ముందు భాగంలో కొంగలు వాలి ఉన్నాయి. దగ్గరికి వెళ్ళినప్పుడు అవి ఏ విధంగా ఫ్లయింగ్ చేస్తాయో చూద్దాం ఇప్పుడు. ఇక్కడ పావురాలు కూడా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. అదిగో ఏ విధంగా ఎగిరిపోతున్నాయి పావురాలు. కొంగల్ని చూద్దాం.